అంటే ఈ జర్నలిస్ట్ సంఘాలు ఏమైనా స్పందించాయి ఈ విషయాలపైన బలంగా?
జర్నలిస్టు సంఘాలు ఎందుకు ఉంటారండి? వాళ్ళ స్వార్థపూరితమైన పదవుల కోసం ప్రెస్ అకాడమీ చైర్మన్ లేకపోతే ఇతరత్ర ఇతరత్ర దానికోసం ఉంటుంది తప్ప వాళ్ళు నిజంగా ఎందుకు స్పందిస్తారు? వాళ్ళకి ఏం అవసరం? ప్రభుత్వం వచ్చింది, పదవి వచ్చింది, ఏది ఏ ఒక్క నా కొడుకన్నా ఎవరన్నా ఒక్కడన్నా ఫోన్ చేసిండు అడుగు. నేను చెప్తున్నా కదా, బా బహిరంగంగానే అడుగుతున్నా. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పోరాటాలకు గడ్డైన తెలంగాణ ఉద్యమం ఈ రోజు రావడానికి కారణమైన గడ్డ మీద ఆనాడు కవర్ చేసిన జర్నలిస్టులే ఈ రోజు కవర్ చేస్తూ ఉంటే ఏ ఒక్కరన్నా వచ్చి మాట్లాడిర్రా? మాట్లాడలే. యూనియన్లు స్పందించినాయా? లేదు. ఇప్పటి వరకు ఏమన్నా అంటే సోషల్ మీడియాలు, యూట్యూబ్ ఛానళ్ళు అంటారు. మరి మనం అందరం డిజిటల్ శాటిలైట్ ఛానల్ అలా చేయలే. వాళ్ళందరి వ్యవస్థ ఇప్పుడు ఛానళ్ళ పేర్లు చెప్తా అంటే ఒక్కొక్కడు మాట్లాడారు, ఈ ఛానల్ గీవులకు గీవులకు అని వాళ్ళు కూడా పార్టీల కోసమే పనిచేస్తున్నారు కదా. ఈ రోజు రాతలు కొన్ని వచ్చినాయి, ఇది కొన్ని పేపర్లలో కూడా రాసిల్లు. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి సంబంధించి ఒక మీడియా సంస్థ అంటే ఉంటుంది, ఎందుకు ఉండదు?
ఉంటుంది.
ఇప్పుడు ప్రజలకు స్వచ్ఛమైన న్యూస్ అందిస్తే కేసులు వేస్తారు, అక్రమంగా బదనాయిస్తారు, వాస్తవాలను తెలియజేయలేరు. బయటికి వెళ్తే లాఠీ చార్జీలు, అక్రమ అరెస్టులు. నా ఇప్పుడు మా ఆఫీస్ చుట్టూ చూడు, వైఆర్టీవీ చుట్టుముట్టు చూడ, ఎస్బీ ఆఫీసర్లు, పోలీసు వ్యవస్థ ఎట్లున్నదో నువ్వు చూసినావు, పోలీసుల కార్లు కూడా చూసినావు, ఏ విధంగా రెక్కి నిర్వహిస్తున్నారు.
అవును, విన్నాం.
నే ఏమన్నా ఉగ్రవాదినా, తీవ్రవాదినా?
మీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అసలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటి రెండు అనడానికి లేదు, పలు సెక్షన్ల కింద భయంకరమైన సెక్షన్లు, ఇక అది ఊహించని సెక్షన్ల కింద పెట్టిర్రు.
కేవలం ప్రశ్నిస్తేనా లేకుంటే మీ పర్సనల్ ఎజెండాతోనేమన్నా?
అవును, నాకేం పని ఉన్నదని మరి ఇదే రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగో తారీఖు నుండి రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై నాలుగు వరకు ఒక్క కేసు కాలే కదా. ఇవాళ ఎందుకు అవుతున్నాయి? ఆనాడు బీఆర్ఎస్ గవర్నమెంట్ నేను ప్రశ్నించినంతగా ఎవరు ప్రశ్నించలే. నేను బాహాటంగా ఒప్పుకుంటా, అందుకే బాపు నువ్వు రావాలి, క్షమించు, నా తప్పైందని నేను చెప్పిన. ఈ రోజు నేను మళ్ళీ కూడా పూర్తి స్థాయిలో కూడా నేను అడుగుతా ఉన్నా, మరి ఎందుకు ఇప్పటి వరకు కనీసం నా మీద అక్రమ కేసులు పెడుతున్నా? నేను మనోభావాలు దెబ్బతిన్నాయని కేసు ఎఫ్ఐఆర్ ఎట్లా చేస్తారండి? మనోభావాలు నాయి కూడా దెబ్బతిన్నాయి. మరి ఒక పోలీస్ ఆఫీసర్ రివాల్వర్ పట్టుకొని ఒక అమ్మాయిని అత్యాచారం చేస్తే నా మనోభావాలు దెబ్బతిని రాష్ట్ర డీజీపీ రాజీనామా చేయంటే చేస్తాడా మరి? భువనగిరిలో ఏంది లాకప్ డెత్ జరిగింది, ఇద్దరు చిన్నారులు ఆత్మహత్య చేసుకున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు, దాంతోపాటు రైతుల ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఇన్ని ఆత్మ నా మనోభావాలు దెబ్బతిన్నాయి, రాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, చేస్తారా? చేయరు కదా. వీళ్ళ బాధ ఏంది అంటే అల్టిమేట్గా అధికారాన్ని అంద మొత్తం అనుభవించాలి. ఎవడు ప్రశ్నిస్తే వాడిని తొక్కాలి, కానీ తొక్కుతా అంటే ఇక్కడ భయపడ. ఈ రోజు రంజిత్ అనేవాడు ఉన్నాడు, రేపు పొద్దుగాల రంజిత్ అనేవాడు సచ్చినా బతికినా కూడా నేను ఒక్కరితోనే ఆగదు కదా, వందలాది మంది సృష్టి తనంతట తాను నడుస్తూనే ఉంటుంది. ఈ రోజు నేను, రేపు మరికొంతమంది కూడా వస్తారు. తెలంగాణ ఉద్యమంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నాడు, అంతకుముందు ఉద్యమం కూడా చేసి కానీ వచ్చిందా? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అదే మూడు వందల డెబ్బై రెండు మంది బుల్లెట్ల గాయాలైన ఆరు వందల మంది వరకు అప్పుడు అమరవీరులైన, రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైన. ఉద్యమం అనేది అప్పటి నుండి మొదలైంది, మొన్న వచ్చింది, దాని తర్వాత ఇప్పుడు పరిపాలన కొనసాగుతుంది. ఆగదు వ్యవస్థలో ఏది ఆగదు. ఎప్పటికో మాట చెప్తా అంటారు, సృష్టి ప్రతిదానికి సమాధానం చెప్తాడు అంటే రేవంత్ రెడ్డి అంటాడు. ఇప్పుడు నా మీద పెట్టిన కేసులైనా, నా మీద చుట్టూ పోలీసు రెక్కి అయినా, లేకపోతే నా మీద ఇంటెలిజెన్స్ అయినా, ఏది పెట్టినా, ఆఖరికి ఫోన్ రికార్డులు అయినా ఏమన్నా చేసుకొని ఫైనల్గా మాత్రం ప్రకృతి గట్టిగా సమాధానం చెప్తుంది.